ఎందుకు కనక మహాలక్ష్మికి అయితే అన్ని టార్చర్ ఎపిసోడ్లు పెట్టడం, చెంపదెబ్బలు కొడతారో అర్థం కావట్లేదు. వాళ్ళకి రీల్లో యాక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏముండదు. ఇంకా మనం టీవీలో చూసి లీనమయ్యే వాళ్ళకి పాపం అనిపిస్తుంది అనమాట. ఇవాళ ఎపిసోడ్లో భలే కొడతారనమాట కనకాన్ని అయితే. ఇంకా కనకాన్ని హర్ట్ చేసినందుకు ఆ సహస్ర పద్మాక్షికి అయితే భలే తిక్క కుదిరిందండి ఇవాళ అయితే అసలు. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే కనకం అయితే ఇంకా ఆప్తికానికి కావాల్సిన సామాన్లను తీసుకొని ఇంటికి వస్తదనమాట. వస్తూ వస్తూ విహారీని కలవాలనుకుంటున్న రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని కూడా ఇంటికి తీసుకొస్తానమాట. ఇంకా రండి సార్ లోపలికి వెళ్దాం, విహారీని పరిచయం చేస్తానని కనకం అడుగుతూ ఉంటుందన్నమాట. పర్వాలేదమ్మా నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు వెళ్ళి విహారీని బయటకు తీసుకురా అనేసి ఆ ఆఫీసర్ చెప్తాడనమాట. ఇంకా కనకం అయితే ఇంటి లోపలికి వెళ్ళిపోయి సామాన్లు అక్కడ పెట్టేసి ఇంకా పూజలో ఆల్రెడీ కూర్చొనున్న విహారీ దగ్గరికి వెళ్ళిపోయి, విహారీ గారు మిమ్మల్ని కలవడానికి ఒక వ్యక్తి వచ్చారు, ఆయన మీ నాన్న గురించి మీకు ఏదో చెప్పాలనుకుంటున్నాడు అనేసి విహారీ చెవిలో గుసగుసలాడుతూ చెప్తుందనమాట. ఇంక ఇదంతా చూసిన సహస్ర కొళ్ళు మండిపోయిద్దనమాట. ఇంకా పంతులైతే అమ్మ వెళ్ళి ఆవు పాలు తీసుకురా అని అయితే అంటూ ఉంటాడు. ఇంకా కనకం అయితే ఆవు పాలు తేవడానికి వంటగదిలోకి వెళ్తుందో లేదో అండి, ఇంకా మన కనకం వెనకాలే సహస్ర కూడా వెళ్ళిపోయి, ఏమే కనక మహాలక్ష్మి నిన్ను మా బావకి దూరంగా ఉండమంటే మా బావ చెవిలో ఏంటే గుసగుసలాడుతున్నావు అని చెప్పేసి గ్యాస్ పొయ్యి వెలిగిచ్చేసి ఆ మంటలో అయితే లక్ష్మి చేయి పెట్టేస్తండి. ఇంకా లక్ష్మి అయితే వద్దమ్మగారు వద్దమ్మగారు అని ఏడుస్తూనే ఉంటుంది, అయినా కూడా కాలబెట్టేస్తనమాట లక్ష్మి చెయ్యి అయితే. ఇంకా లక్ష్మి అయితే ఆ ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ ఇంకా ఆవు పాలు తీసుకొని అయితే పంతులు గారికి ఇస్తుంది అనమాట. ఇంకా పంతులు గారు పూజ అయిపోయాక ఇదిగోమ్మ ఆ లగ్న పత్రికను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని అయితే చెప్తాడనమాట. ఆ లగ్న పత్రికను అయితే అక్కడ పెడతారనమాట పూజలో. ఇంకా నెక్స్ట్ అయితే అందరు ప్రేయర్ చేస్తూ ఉంటారు, అన్నయ్య ఇంకా నీ మేనకోడలికి ఇంకా నీ కొడుక్కి పెళ్ళవ్వాలని ఆశీర్వదించు అనేసి అందరు ప్రే చేస్తూ ఉంటారనమాట. ఇంకా పంతులైతే అమ్మ ఈ ఆవు పాలు తీసుకొని లోపల పెట్టండి అని అంటాడనమాట. కనకమైతే ఆవు పాలు తీసుకొని లోపల పెట్టడానికని కింద కొంగుద్దనమాట. అప్పుడు ఏమైందంటే మన కనకం చెయ్యి అయితే తగిలేసి పక్కనున్న దీపపు కుందైతే అక్కడున్న లగ్నపత్రిక మీద పడిపోయి లగ్నపత్రిక అయితే సగం కాలిపోయిద్ది అనమాట. ఇంకా లక్ష్మి అయితే మంటలు ఆర్పేయడం వల్ల ఆ సగం పత్రికన్నా మిగిలిందండి. ఇంకా భలే తిక్క కుదిరిందండి. లక్ష్మిని చాలా హర్ట్ చేశారు, అందుకే ఈ సహస్ర లగ్నపత్రిక అయితే కాలిపోయిందనమాట. ఇంకా లగ్నపత్రిక కాలిపోయేసరికి పద్మాక్షి అయితే లక్ష్మిని అయితే ఐదారు చెంపదెబ్బలు కొట్టేస్తనమాట. ఇంక లక్ష్మి ఏడుస్తుంది అనమాట, అసలు నీకు నా కూతురు పెళ్లి జరగడం ఇష్టం లేదే, నీ వల్లే ఇలా జరిగిందే అని పద్మాక్షి అయితే లక్ష్మిని అవమానిస్తూనే ఉంటదనమాట. ఇంకా లక్ష్మి లోపలికి వెళ్ళి ఏడుస్తుంది అనమాట. ఇంకా యమున వచ్చి లక్ష్మి బాధపడకు, వాళ్ళంతే, వాళ్ళు నిన్ను అర్థం చేసుకోరు, అసలు నువ్వు చాలా మంచిదానివమ్మ, వాళ్ళకి ఎప్పటికి అర్థమైద్దో ఏమో అని యమున అయితే మన లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా విహారీ బయటికి వెళ్ళిపోయి అక్కడున్న ఆఫీసర్ని కలుస్తాడనమాట. ఏంటి సార్ చెప్పండి సార్ అని అంటూ ఉంటాడనమాట. అసలు విహారీ గారు మీ నాన్నదైతే యాక్సిడెంట్ కాదు, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనేసి ఆ ఆఫీసర్ చెప్పగానే విహారీ షాక్ అవుతాడనమాట. ఎవరు చేశారు సార్ ఇదంతా అని అడుగుతూ ఉంటాడనమాట.
అసలు మమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేయనిస్తే కదా, ఇన్వెస్టిగేషన్ చేయకుండానే కేసు క్లోజ్ చేపిస్తారు అనేసి ఇంకా ఆ ఆఫీసర్ అయితే విహారికి చెప్తూ ఉంటాడనమాట. అయినా కానీ నేను ఇప్పుడు రిటైర్డ్ అయిపోయాను, నన్ను ఎవరు ఏమనరు, నేను ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాను అనేసి ఆ ఆఫీసర్ అంటాడనమాట. అవునా సార్, అయితే మీ నెంబర్ నాకు ఇవ్వండి సార్ అనేసి విహారీ అయితే ఆ పోలీస్ ఆఫీసర్ నెంబర్ తీసుకుంటాడనమాట. ఇదంతా వెనక నుంచి అంబిక వినేసి ఇంకా చెమటలు తుడుచుకుంటా ఉంటుందన్నమాట. అంటే ఈ అంబికే అనమాట వాళ్ళ అన్నయ్యని ప్లాన్గా చంపించేసి ఆ ఆఫీస్ బాధ్యతలన్నీ తీసుకుంటుంది, దొంగ మొహం అంబికదనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో అయితే చూద్దాం. Thank you.